ఒకసారి మా గురువుగారిని గారిని తలుచుకోవాలమ్మా ఇప్పుడు మీరందరూ కూడా మహిళలు మహిళలు అని మాట్లాడుతున్నారు పురంధేశ్ గారు మీరు అందరూ కూడా మా అన్నగారు ఎప్పుడో అన్నారు మహిళల గురించి ఉమ్మడి కుటుంబం సినిమా చూడండి ఒకసారి లేచింది మహిళల లోకం దద్దరిల్లింది పురుష ప్రపంచం అని ఆ రోజే అన్నారు అన్నగారు కొత్త ఏం కాదు అంచేత ఏదండీ సార్ ఉమ్మడికోడం గారు గుండమ్మ కదా ఒకసారి చూడండి ప్యూచర్ చూడండి ఆ రోజు ఎన్టీ రామారావు గారు అన్నారు లేచింది మహిళ లవకం అని మహిళల ఆస్తిలో ఒకసారి నందమూరి తారక రామారావు గారి గురించి మీ అందరికి తెలుసు ఇది గ్రేట్ మ్యాన్ స్వర్గస్ అయ్యారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశారు ఆ విషయం దేశం అంతా తెలుసు మహిళల ఆస్తిలో సక భాగం ఇవ్వాలని చెప్పి చెప్పినట్టు ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి సందర్భం మనం చేస్తున్నారు ఒక తండ్రికి కొడుక్కి ఆశిస్తున్నారు మహిళలకి ఎందుకు ఇవ్వరు అని చెప్పి వెలుగెత్తి మాట్లాడి చట్టం చేసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అదేవిధంగా ఉద్యోగాల్లో చదువుల్లో రిజర్వేషన్లు ఇచ్చారు అటువంటి మహానుభావుడు పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అతను అడుగు ఈ ఈరోజు కూడా మేము నడుస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను మహిళా శక్తిని సమాజ ప్రగతి శక్తిగా మార్చిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు స్వయం సహాయక బృందాలు ఎస్ఎస్జిఎస్ బలోపూతం చేయడం ద్వారా స్వయం ఉపాధి అవకాశం కల్పించడం ద్వారా రాజకీయాల్లో మహిళా ప్రాతినిధ్యం ప్రోత్సహించడం ద్వారా ఆయన మహిళా సాధికారత విషయంలో చూపిన దృష్టిని ఈ సందర్భంలో మీరు అందరూ కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది దానికి ఒక ఉదాహరణ చెప్తా ఈరోజు అందరూ మాట్లాడుతున్నాం కానీ నైన్టీన్ నైన్టీ నైన్లో శ్రీ నందమూరి తారక రామారావు గారు ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్కి స్పీకర్గా ఒక మహిళని పెట్టి నడిపిన సంగతి మీరు అందరూ గుర్తు చేసుకోవాలి ఇది నాట్ ఎ జోక్ ఆ రోజుల్లో ఒక మహిళ స్పీకర్ ఏంటని చెప్పే రోజులు ఆ రోజుల్లో అయినా ఒక మహిళని తీసుకొచ్చి ప్రతిభ భారతిగాన్ని ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో హైదరాబాదులో స్పీకర్గా నియమించిన సంగతి ఒకసారి మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అటువంటి నిర్ణయాలు అన్ని రాష్ట్రాల్లో కూడా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను ఆస్తులు అక్కన్నారు మగపిల్లవాడితో ఆడపిల్లకి అక్క అని చెప్పి ఎన్టీ రామారావు గారు చెప్పారు